నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మహిళ మెడలోని గొలుసును దొంగలు బైక్ పై వచ్చి దోచుకున్న సంఘటన కలకలం రేపింది. నంద్యాల 1వ పట్టణం కోటా వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న మహిళ మెడలోని గొలుసును దొంగలు బైక్ పై వచ్చి దోపిడీ చేశారు. డోన్కు చెందిన ఆదిలక్ష్మి నంద్యాల పట్టణంలోని జగజ్జనని ఆలయానికి వెళ్లి దర్శించుకుని బంధువుల ఇంటికి కోటా వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఇద్దరు యువకులు బైక్ పై వచ్చి మహిళ మెడలోని గొలుసును లాక్కున్నారు. సుమారు 5 తులాల బంగారు గొలుసుగా బాధితురాలు ఆదిలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల 1వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మేము ఇట్లా నడి రోడ్లో కూడా నడతలే, ఇట్లే కారు అనుకొని ఇట్లా వస్తున్నాం సార్. ముందు మాత్రమే ఇద్దరు పెద్ద లావు అయితే లేదు సార్.
ఎంతమంది ఉన్నారమ్మా?
వాళ్ళు బట్టతలు బాగున్నారు, పొట్టి పొట్టిగా.
ఎన్కోలు లాగినాడా? చైన్ లాగాడు.
చైన్ ఎన్కోళ్ళు అయినాడు సార్, ఎన్కోడలు అయినాడు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు. గుడికి పూజకు వచ్చినాను, గుడికి పూజకు వచ్చినాను.
మర్చి కదా.
పూజ చేసుకొని ఇంటికి మా అత్త వాళ్ళ ఇంటికి వస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చైన్ తీసేసినారు. ఇద్దరు 5 తులాలు ఏం చెప్పిన అవసరం లేదు.
ఐదు
ఇక్కడ గుండ్లు ఉన్నాయి మామూలుగా, అంటే ఇట్లా గుండ్లు బాల్స్. ఆ పుస్తెలో గొలుసుకు మాత్రం తాడు కాదు నాది, మామూలు గోల్డ్దే చుట్టించిపోయినాను. నాకు మామూలుగా అయితే అంటే నా తెలిసినంత వరకు నా చైన్ కట్టు కాకూడదు. మళ్ళీ అది వాళ్ళ చేతుల్లో ఏం పెట్టుకొని వచ్చినారో ఏమో, నిమిషాలు క్షణమేగా.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.